నమస్తే, welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. ఘనంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ఉత్సాహంగా పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు. ఏసీబీకి చిక్కిన అవినీతి చేప, రైతు వద్ద లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిన అనకాపల్లి జిల్లా Nakkapalli revenue incharge R I Kannababu. Number plate లేని వాహనంలో గోవుల అక్రమ రవాణా అడ్డుకున్న గోరక్షక సంఘం సభ్యులు. శ్రీ విశ్వవసు నామ ఉగాది సంబరాలు, రాష్ట్ర స్థాయి కవితల పోటీ విజేతలకు బహుమతులను ప్రదానం చేసిన వైస్ ఛాన్సలర్. సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను పనులను పరిశీలించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎస్టీపీని త్వరగా పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశం. తెలుగుదేశం ప్రజల పార్టీ, ఆ పార్టీ ప్రభంజనాన్ని ఆపడం ఎవరి తరం కాదు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో అమలాపురం టీడీపీ కార్యాలయం వద్ద ఘనంగా జరిగాయి. టీడీపీ పార్టీ జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతలక్ష్మి, రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు ముఖ్య అతిథులుగా పాల్గొని ఎమ్మెల్యే ఆనందరావుతో కలిసి టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. పేద బలహీన వర్గాల అభ్యున్నతికి పోరాడింది స్వర్గీయ ఎన్టీ రామారావు అని, ఆయన అడుగుజాడల్లోనే యువత పయనించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి మహిళల అభివృద్ధికి కృషి చేసిన స్వర్గీయ ఎన్టీఆర్, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు కృషి ఎన్నలేనిదని జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతలక్ష్మి అన్నారు. బీసీ, ఎస్సీలను స్థానిక సంస్థల ఎన్నికలలో పెద్దపీట వేసి రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీ పార్టీకే దక్కుతుందని రమణబాబు అన్నారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా పింఛన్లు కల్పించిన ఘనత టీడీపీకే దక్కుతుందని, ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కల్పించింది కూడా టీడీపీ పార్టీ అని పెచ్చట్టి విజయలక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ నాయకులు రమణబాబు గారు, అలాగే జిల్లా మహిళా కమిటీ నాయకులు, నాయకురాళ్ళు, మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, వార్డు కమిటీ అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, కార్యకర్తలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మా ప్రియతమ నాయకుడు CHANDRABABU నాయుడు గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై మూడు సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకుని నలభై నాలుగో వసంతాలోకి ప్రవేశం చేసాము. అయితే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేపట్టి బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసి బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించారు, మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మండల వ్యవస్థలను తీసుకొచ్చారు. ఆయన పేదవారికి మన
అనకాపల్లి జిల్లా నక్కపల్లి రెవెన్యూ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఆర్ఐ కన్నబాబు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. రైతు వద్ద పన్నెండు వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. పొలంలో బోరు కనెక్షన్ ఇచ్చేందుకు ఆర్ఐ కన్నబాబు లంచం అడగడంతో రైతు ఏసీబీని ఆశ్రయించారు. దీంతో అధికారులు కన్నబాబు లంచం తీసుకుంటున్న సమయంలో పట్టుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. గౌరవ డీజీ ఏసీబీ శ్రీ అతుల్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఏసీబీ విశాఖపట్నంకి వచ్చిన ఫిర్యాదు మేరకు మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మాకు వచ్చిన ఫిర్యాదు ఏంటంటే, ఫిర్యాదుదారుడు తన అగ్రికల్చర్ ల్యాండ్లో ఒక బోర్వెల్ డిగ్గింగ్ పర్మిషన్ కోసం అని చెప్పి ఎంఆర్ఓ నక్కపల్లి దరఖాస్తు చేసుకున్నాడు ఒక వారం ముందు. సో ఇక్కడ ఇక్కడ ఇన్ఛార్జ్ ఆర్ఐగా పనిచేస్తున్నటువంటి కన్నబాబు గారు ఆయనకి ఒక అప్లికేషన్కి ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. సో ఎప్పుడైతే అతనికి ఉన్న మూడు అప్లికేషన్స్, అంటే కంప్లైంట్కి సంబంధించిన మూడు అప్లికేషన్స్, ఏసీబీకి వచ్చిన కంప్లైంట్ సంబంధించిన మూడు అప్లికేషన్స్, అలానే వాళ్ళ పక్క ల్యాండ్ వాళ్ళకి సంబంధించిన రెండు అప్లికేషన్, మొత్తం మూడు అప్లికేషన్లకు గాను అతను ఒక్కొక్క అప్లికేషన్కి ఐదు వేలు చొప్పున మొత్తం పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. సో అది ఫర్దర్ ఆ రిక్వెస్ట్ మీద, కంప్లైంట్ రిక్వెస్ట్ మీద అది పన్నెండు వేలకు తగ్గించి మొత్తం పన్నెండు వేలు ఇస్తే కానీ పని చేయను అని చెప్పిన పరిస్థితి వచ్చింది. సో ఎప్పుడైతే కంప్లైంట్ వచ్చి ఏసీబీ విశాఖపట్నంలో కంప్లైంట్ ఇచ్చారో, నిన్న కాక మొన్న ఇచ్చారు, మేము ఎంక్వైరీ చేసుకున్నాము. సో ఇతని యాంటిసిడెంట్స్ అవన్నీ కూడా చూసుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి ట్రాప్ చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుదారుడు ఈ కన్నబాబు గారు ఈ ఏవో అయితే పన్నెండు వేలు డిమాండ్ చేశారో ఆ అమౌంట్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు రెడ్ హ్యాండ్గా ఇతను తీసుకున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది. సో అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అలానే ఈరోజు ప్రొసీడింగ్స్ కొనసాగుతున్నాయి. రేపటికల్లా ఇతన్ని రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
ANDRAPRADESH రాష్ట్రం తుని నుంచి హైదరాబాద్లోని బహదూర్పురకు అక్రమంగా నెంబర్ ప్లేట్ లేని టాటా ఎస్ వాహనంలో తరలిస్తున్న పన్నెండు గోవులను చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజా వద్ద గో రక్షకులు పట్టుకున్నారు. తర్వాత చౌటుప్పల్ పోలీసులకు సమాచారం అందించడంతో డ్రైవర్పై కేసు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేసి గోవులను గోశాలకు చౌటుప్పల్ పోలీసులు పంపారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో అక్షర కళాభారతి సాహిత్య సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ విశ్వవసు ఉగాది సంబరాలు నిర్వహించిన అక్షర కళాభారతి సాహిత్య సంస్థ నిర్వాహకులు ముఖ్య అతిథిగా Basara triple I T vice chancellor Aliseru Govardhan, Padmashri award గ్రహీత కూరెళ్ల విఠలాచార్య హాజరయ్యారు. అనంతరం రాష్ట్ర స్థాయి అక్షర సాహితీ సేవా పురస్కారాలు మరియు రాష్ట్ర స్థాయి కవితల పోటీ విజేతలకు బహుమతులను ప్రదానం చేసిన వైస్ ఛాన్సలర్ అక్షర కళాభారతి సాహిత్య సాంస్కృతిక సేవా సభ్యులు.
సాంస్కృతిక రాష్ట్ర సంస్థ పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ కూరెళ్ళ విఠలాచార్య సార్ గారు వ్యవస్థాపనలు అయినటువంటిది. మా యొక్క అధ్యక్షులు మోటే సత్తయ్య గారు, బడుగు శ్రీరాములు గారు. మేము ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి కరోనాలో మాకు గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చౌటుప్పలకు చెందినటువంటి సిసేరి గోవర్ధన్ గారిని, బాసర వైస్ ఛాన్సలర్ గారిని ఆహ్వానించాము. ఎంతో మందిని అందరినీ గౌరవించి, సన్మానించి, సత్కరించి అక్షర సేవ చేసినటువంటి వాళ్లకు, సమాజానికి సేవ చేసినటువంటి వాళ్లకు, పద్యాలు రాసినటువంటి వాళ్లకు ప్రోత్సాహక బహుమతులు ప్రతి ఒక్క రంగంలో వారిని మేము గుర్తించి వారిని స్క్రూటినీ చేసి ఇంకా ఇంకా కూడా వాళ్లకు అక్షర కళాభారతి సాహిత్య సాంస్కృతిక సంస్థ తరఫున మేము ఇప్పుడు మా గురువు గారికి జాతీయ పురస్కారం వచ్చింది. రేపు ఏప్రిల్లో అమెరికా నిర్వహిస్తున్నటువంటి తెలుగు మహాసభలో కూడా వెళుతున్నారు. చౌటుప్పల ప్రాంతంలో కాకుండా మనకు ఒక జిల్లాలే కాకుండా రాష్ట్రం దాటి, ఎల్లలు దాటి, మన భారతదేశం దాటి మా అక్షర కళాభారతి సాహిత్య సాంస్కృతిక సంస్థ తెలుగును పరిడవించాలని చేసేటటువంటి ప్రయత్నంలో మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఆశిస్తున్నాం. పరిపుష్టమైనటువంటి ప్రాకృతం నుంచి వచ్చిన, సంస్కృతం నుంచి వచ్చిన అత్యంత గొప్పదైన భాష మన తెలుగు. మన తెలుగు భాషలోనే అవధాన ప్రక్రియ ఉంది. ప్రపంచంలో ఎక్కడ అవధాన ప్రక్రియ లేదు, ఒక తెలుగు భాషలోనే అవధాన ప్రక్రియ ఉంది. తెలుగు భాషలో ఉన్నటువంటి ఛందస్సు, నుడికారాలు, మాండలికాలు ఏ భాషలో లేవు. భాష మరుగున పడిపోతుంది. దయచేసి మీ అందరికీ తెలుగు భాష.
అక్షర కళాభారతి సాహిత్య సాంస్కృతిక సభ్యులు గట్టు రవి మాట్లాడుతూ తెలుగు భాష గొప్పతనాన్ని, తెలుగు భాషను బతికించుకోవాలని రాష్ట్రం, దేశంతో పాటు ఎల్లలు దాటి మేము కృషి చేస్తున్నాం. మా సంస్థ తరపున తెలుగు భాష తల్లితో సమానమని, అటువంటి తెలుగు భాషను మరవద్దు. ఒకరోజు ముందే పాఠశాల విద్యార్థులతో కలిసి Basara triple I T vice chancellor Alisiri Govardhan మరియు పద్మశ్రీ అవార్డు గ్రహీత కూరెళ్ల విఠలాచార్యులతో చౌటుప్పల్లోని ప్రముఖులతో కలిసి శ్రీ విశ్వవసు ఉగాది సంబరాలను చేసుకున్నారు. ఉత్తమ కవితలు, ఉత్తమ సాహిత్య పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశామని తెలిపారు.
తో పాటు ముఖ్యమైనది నల్గొండ ఎన్జీ కాలేజ్ గ్రౌండ్తో పాటు ఉన్న డ్రైనేజ్, ఆ కాలేజ్ లోపల డ్రైనేజ్ దాని మీద అక్కడ ఒక ఓపెన్ జిమ్ ఉండే, అదంతా కూడా స్పాయిల్ అయింది. అక్కడ కూడా ప్రతీక్ ఫౌండేషన్తో కొత్త జిమ్ ఏర్పాటు చేసి ఒక పర్మనెంట్ రూమ్ వేస్తున్నాం అక్కడ. దాంతోపాటు నేను, మా గౌరవ జిల్లా కలెక్టర్ ఇలా గారు, మా జేసీ శ్రీనివాస్ గారు, మున్సిపల్ కమిషనర్ ఎస్సీ గారు, మా ఆఫీసర్లతోని నల్గొండలో seventy percent eighty percent house connection ఇచ్చి డ్రైనేజ్ కంప్లీట్ అయ్యి టూ థౌజండ్ ఫోర్టీన్లో అయింది. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ కోసం అప్పుడు గవర్నర్ రూల్ ఉండే, నరసింహన్ గారు ఉన్నప్పుడు నేను పోయి గవర్నర్ గారు కలిసి అప్పుడు ఆ జీవో ఇచ్చి థర్టీ ఎయిట్ కూడా శాంక్షన్ చేసి ఇప్పటికీ కంప్లీట్ కావడం చాలా బాధాకరం. ఇప్పుడు ఆ టౌన్లో వెంకటేశ్వర కాలనీ మొదలు పెడితే పద్మావతి కాలనీ, రాఘవేంద్ర కాలనీ అన్నీ కూడా దాదాపు seventy percent of the town S T P house connection ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం. కానీ ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ లేక ఇబ్బంది పడుతుంది ప్రజలందరికీ కూడా. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇన్ని రోజులు భరించిండ్రు, ఒక వన్ మంత్లో ఇప్పుడు మా జిల్లా కలెక్టర్ గారు అలాగే ఈ కంపెనీ వాళ్ళు కూడా చెప్పినారు ట్వంటీ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేద్దామని. తప్పకుండా దీన్ని కంప్లీట్ చేయడమే కాదు, ఇక్కడ చుట్టూ కూడా గార్డెనింగ్ కానీ ఇప్పుడు మేము కూర్చున్న ప్రాంతంలో ప్రజలు సాయంత్రం పూట వచ్చే విధంగా మంచి టెక్నాలజీతోని డ్రైనేజ్ అనే ఓపెన్ డ్రైనేజ్ ఎవరు కూడా రావచ్చు, ఎవరైనా రావచ్చు ఇక్కడికి. ఆ విధంగా దాన్ని అన్నీ కూడా కొత్త టెక్నాలజీతోని.
నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలోని శేషమ్మ గూడెం వద్ద ఉన్న సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను పనులను రాష్ట్ర రోడ్లు, భవనాల, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తనిఖీ చేశారు. నెలలోపు ఎస్టీపీని పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశం ఇచ్చారు. నల్గొండ పట్టణంలో సుమారు ఎనభై శాతం ఇండ్లు ఇరవై ఏళ్ల కింద సీవరేజ్ ట్రీట్మెంట్ అనుసంధానించబడ్డాయి. రెండు వేల పద్నాలుగులో ముప్పై ఎనిమిది కోట్లతో ఎస్టీపీ మంజూరైనప్పటికీ నేటికి పూర్తి కాకపోవడం బాధాకరం. వెంకటేశ్వర కాలనీ, రాఘవేంద్ర కాలనీ అన్నింటికీ ఎస్టీపీ కనెక్షన్లు ఉన్నాయి. రానున్న ఇరవై ఐదు ముప్పై రోజుల్లో ఎస్టీపీని పూర్తి చేయమని మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులను, పబ్లిక్ హెల్త్ అధికారులను ఆదేశించమని అన్నారు. సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పూర్తితో పాటు చుట్టూ గార్డెన్ ఏర్పాటు చేయాలి. తక్కిన ముప్పై శాతం ఇండ్లకు కూడా ఎస్టీపీ కనెక్షన్లు ఇస్తాం. నర్సప్పగూడ వద్ద అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో మరో ఎస్టీపీ నిర్మాణం జరగనుంది. ఇందుకు ప్రజలు సహకరించాలి. ప్రజలు ఇబ్బందులు పడే పని ఎప్పటికీ చెయ్యమని అన్నారు. మంత్రి వెంట జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదనపు కలెక్టర్ శ్రీనివాస్, మాజీ municipal chairman Burri Srinivasa Reddy, public health superintendent engineer Venkateswarlu, మాజీ municipal vice chairman Ramesh Goud, R D O Ashok Reddy, municipal commissioner Syed Masoob Ahmed తదితరులు ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిది వరకు మనం చూసిన రాజకీయాలు ఒక రకం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసిన రాజకీయాలు వేరు. అరాచక పాలన మనందరం ఎదుర్కొన్నాం. మన దైవాలయంగా భావించే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేస్తే మీసాలు మిలేసి రండి మేము ఇక్కడే నిలబడతామని చెప్పిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలదే. అంతేకాదు, మన అధినేత ఇంటికి తాడు కడితే ఆ తాಳು తెంచి పోరాడింది మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. క్లేమోరల్ మైన్కే భయపడని పార్టీ మనది. ఈ కామెడీ పీసులకు మనం భయపడతామా? నలుగురు ఎమ్మెల్యే లాక్కుంటే ప్రతిపక్ష హోదా ఉండదని నలభై మూడు ఏళ్ళ ప్రయాణంలో ఎన్నో విజయాలు చూసాం, ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్నాం. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసింది ఈ పసుపు సైన్యం. ప్రత్యర్థులు మీద పడిన, మీసాలు మిలేసి తొడగొట్టిన అంజిరెడ్డి తాతనే మన ధైర్యం. మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడు పేరు చెప్పమంటే జై తెలుగుదేశం, జై CHANDRABABU అని చెప్పి ప్రాణాలు వదిలిన చంద్రయ్య గారు మన పౌరుషం. కత్తులతో దాడి చేసిన, రక్తం కారుతున్న, ఎన్నికలు అయ్యే వరకు పోలింగ్ బూత్లో కూర్చుని చివరి ఓట్ పడే వరకు అండగా నిలబడిన మంజుల గారే మన దమ్ము. పార్టీకి, ఆ పసుపు జెండాకి కష్టపడిన కార్యకర్తలకి, ఈ పసుపు సైన్యానికి హ్యాట్స్ ఆఫ్.
ప్రత్యర్థులు మీద పడుతున్న మీసం మెల్లేసి తొడగొట్టిన అంజిరెడ్డి తాతే మన ధైర్యం. మెడ మీద కత్తి పెట్టి వాళ్ల నాయకుడి పేరు చెప్పమంటే జై టీడీపీ, జై CHANDRABABU అంటూ ప్రాణాలు వదిలిన చంద్రయ్య గారే మన పౌరుషం. ప్రత్యర్థులు కత్తులతో దాడి చేసి రక్తమోడుతున్న చివరి ఓటు పడే వరకు పోలింగ్ బూత్ నుంచి కదలని మంజుల గారే మన దమ్ము. నలభై మూడేళ్లుగా పార్టీకి పసుపు జెండాకు కాపలా కాస్తున్న పసుపు సైన్యానికి నా హ్యాట్సప్. నారా లోకేష్. తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ అని, ఆ పార్టీ ప్రభంజనాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదని తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని బీచ్ రోడ్లో ఎన్టీఆర్ విగ్రహం తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ శనివారం ఉదయం పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామ్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదిలో పార్టీని పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారన్నారు. అంటే దాదాపు తొమ్మిదేళ్ల పాటు తర్వాత అధికారం వచ్చిందన్నారు. కానీ నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి ప్రపంచ రికార్డు సాధించారన్నారు. తెలుగు జాతి ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన అన్న నందమూరి తారక రామారావు ప్రేరణతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మూల స్తంభాలుగా నిలిచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డిని సాగనంపి ANDRAPRADESH ముఖ్యమంత్రిగా నారా CHANDRABABU నాయుడు చేసి తెలుగువారి పౌరుషం చాటి చెప్పారు. టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శి బోడేపూడి దొరబాబు, మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి ఎం శ్యాంప్రసాద్, టీడీపీ పద్నాలుగవ వార్డు అధ్యక్షుడు పివి వసంతరావు, లాడి కిషోర్ కుమార్, ఇక బి ధన్వి, ఈ సత్యబాబు, దున్వి పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. శారదాపీఠం అధిపతిగా చెప్పుకుంటున్న స్వరూపానంద సరస్వతిపై క్రిమినల్ కేసు పెట్టాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన పెందుర్తి తహసీల్దార్ ఆనంద్ కుమార్ను శనివారం మధ్యాహ్నం కలుసుకున్నారు. ఈ సందర్భంగా బివి రామ్ మాట్లాడుతూ శారదా పీఠంలో కొంత భూమి ఆక్రమణలో ఉన్న కారణంగా సంజాయిషి ఇవ్వాలని తహసీల్దార్ ఒక వారం క్రితమే నోటీస్ జారీ చేశారన్నారు. అయినప్పటికీ పీఠం మేనేజర్ నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం విడ్డూరంగా ఉందని పేర్కొనగా తహసీల్దార్ ఆనంద్ కుమార్ స్పందించారు. తమకు మూడు వారాల గడువివ్వాలని శారదా పీఠం నుంచి విజ్ఞప్తి వచ్చిందన్నారు. అనంతరం బివి రామ్ తీవ్రంగా స్పందించారు. చట్టం నుంచి తప్పించుకునేందుకు శారదా పీఠాధిపతి ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఈ పరిస్థితుల్లో ఏది ఏమైనప్పటికీ అతడిపై క్రిమినల్ కేసులు పెట్టాల్సిందేనని పట్టుబట్టారు. గతంలో YCP అరాచక పరిపాలనలో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే అప్పటికప్పుడే కూల్చివేతలు కొనసాగేవని ప్రస్తావించారు.
పెందుర్తి మండలం చిన్నముషులవాడలో శారదా పీఠం ఆక్రమణ విషయమై వచ్చిన వార్తల ప్రకారం మన గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉందో సర్వే చేయటం జరిగింది అధికారుల ఆదేశాల మేరకు. దాంట్లో ఇరవై రెండు సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమణకు గురైనట్టు తెలిసింది మనకి. దాన్ని పురస్కరించుకుని మొన్న ఇరవై మూడో తారీఖున ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారం ఫారం సెవెన్ నోటీస్ జారీ చేయడం జరిగింది. నోటీస్ ఇచ్చిన తర్వాత.
ఇది దించాలి, అది పెంచు.
ఏదైతే శారదా పీఠానికి నోటీసులు ఇచ్చారో తహసీల్దార్ ఆఫీస్ నుంచి, అది నేటితో సమాప్తమైంది వారం రోజులు. మరి దీనిపైన వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు అని చెప్పి తెలుసుకోవడం కోసం తహసీల్దార్ గారు ఆనంద్ కుమార్ చెప్పడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, వాళ్ళు మూడు వారాలు టైం అడిగారని చెప్పాం. మేము మేము తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఏ రికార్డు లేనప్పుడు మూడు వారాల టైం దేనికి అడుగుతున్నాం. మనం గతంలోనే అక్టోబర్లో ఫిర్యాదు చేసినప్పుడు కూడా నాడే తహసీల్దార్ గారు ఇరవై రెండు సెంట్లు కబ్జా గురించి చెప్పి నాడే చెప్పారు. మరి అక్టోబర్ చూస్తే ఐదు నెలలు అయింది. ఐదు నెలలు ఇప్పుడు దాకా రికార్డు కూడా ప్రొడ్యూస్ చేయలేకపోయారు. మరి వాళ్ళు మూడు వారాల టైం అవటం అనేది ఏదో కోర్టుకి వెళ్ళటం, కోర్టుని స్టే తెచ్చుకోవటం కోసం వాళ్ళు చేస్తున్న కుయుక్తుల్లా కనపడుతున్నాయి. కానీ ఈవేళ న్యాయస్థానంలో కూడా ఎవరు కూడా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటాం మేము స్టే ఇవ్వమంటే ఏ న్యాయస్థానం కూడా ఇవ్వదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి దాన్ని ఏదైతే కబ్జా చేశారో వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టారని చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది కానీ మనం అణచివేయకపోతే రేపు ముందు ముందు కూడా సెలవులు వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆక్రమించుకొని కడితే ఇంకా ప్రభుత్వాలకు ఏం చేయని పక్షంలో అంటే దినాలు ఇంకా భూదోపిడీ, భూ ఆక్రమణ జరుగుతాయి. అంటే మేమేమి పీఠానికి వ్యతిరేకం లేదు, హిందూ మతం వ్యతిరేకం కాదు. కబ్జా చేసి కట్టారు కాబట్టి ఇది తప్పు అంటున్నాం. మనం ఒక సనాతన ధర్మంలో ఉన్నప్పుడు ముందు మనకు ఒక నీతి ధర్మం ఉండాలి. మనకే ధర్మం లేనప్పుడు, న్యాయం లేనప్పుడు మనం ఏం చేస్తామని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంతేకాని ఏదో రామ వ్యక్తిగత కక్షతోనే చేస్తున్నాం.
రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ MEDIA సమావేశం. హుస్నాబాద్ క్యాంపు కార్యాలయంలో రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ MEDIA సమావేశంలో మాట్లాడుతూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది నుండి తెలంగాణ వ్యాప్తంగా దొడ్డు బియ్యం స్థానంలో రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం కార్యక్రమం ప్రారంభమవుతుందన్నారు. దీనిని ముఖ్యమంత్రి REVANTHREDDY, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభం చేస్తారని తెలిపారు. దేశంలోనే మొదటిసారి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమన్నారు. ఏప్రిల్ నెలలో రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ జరుగుతుంది. రైతు భరోసా కార్యక్రమం ద్వారా రైతులకు డబ్బులు వేయడం జరుగుతుందన్నారు. ఇందిరా భరోసా నిధులు మొదటి విడత పూర్తయ్యాయి. ఉగాది రోజు వెయ్యికి పైగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ గ్రామాల్లో జరుగుతుందన్నారు. శాతవాహన యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కాలేజ్ ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. వంద రోజుల్లో శాతవాహన యూనివర్సిటీకి హుస్నాబాద్లో ఇంజనీరింగ్ కాలేజీ మంజూరు అయ్యిందన్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు.
అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు. రేపు అందరినీ శాసనసభ కార్యాలయం లోపల ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో ఉగాది పంచాంగ శ్రవణము, పచ్చడి, ఉగాది వేడుకలు ఉంటాయి కాబట్టి దయచేసి అందరినీ రమ్మని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీ అందరినీ. తర్వాత ఉగాది పండుగ పూట తెలంగాణలో ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమాన్ని, గతంలో ఈ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమం ఉపయోగించుకోలేకపోతున్నటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని దొడ్డు బియ్యం స్థానం లోపల సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. రేపు లాంఛనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు హుజూర్ నగర్ నియోజకవర్గం లోపల ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని చౌకధరల దుకాణాలకు ఇప్పటికే బియ్యం వచ్చున్నాయి. వీటిని కూడా లాంఛనంగా మొదటి వారంలో శ్రీరామనవమి ముందా రానా ఒక డేట్ ఫిక్స్ చేసి అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప మార్పు. నాకు తెలిసి దేశంలో ఎక్కడ కూడా మాట్లాడుంటారు కానీ అమలు జరగలేదు. ప్రజలు ఉపయోగించేటువంటి వస్తువు ఇవ్వడము అనేటువంటి మార్పు అనేది చాలా పెద్ద విషయం. గతం లోపల దొడ్డు వాటిని ఇచ్చినా అవన్నీ కూడా రీసైక్లింగ్ అయ్యేటువంటి స్కోప్ ఉన్నాయి. ఇవాళ ఎవరు కూడా సన్నవాట్లు తీసుకున్న తర్వాత వాటిని ఇక మళ్ళీ ఉపయోగించుకుంటారు తప్ప ఎక్కడ కూడా బయటకు దొరికే అవకాశం ఉండదు. రెండోది, సపోజ్ హుస్నాబాద్లో కార్డు ఉండి వృత్తిరీత్యా వ్యాపారరీత్యా హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు వృత్తిరీత్యా వ్యాపారరీత్యా హుస్నాబాద్లో ఉన్నా ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకునే విధంగా వాళ్ళకి అవకాశం ఉండేటువంటి విధంగా ఉంది. సో ఇటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇస్తూ ఒక గొప్ప కార్యక్రమాన్ని రేపు ఉగాది పండుగ పూట విశ్వవసు నామ సంవత్సరం షట్రుచులతోటి బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. అంతేకాక మన శాసనసభ నియోజకవర్గ శాసనసభలో మనం ద్రవ్య వినియోగ బిల్లును మనం మంజూరు చేసుకొని, అంటే దాన్ని అనుమ ఆమోదించుకొని రాబోయే కాలం లోపల తెలంగాణ ప్రభుత్వంలో తీసుకునేటువంటి కార్యక్రమాలకు సంబంధించి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల ప్రకారంగా కొన్ని ఆమోదించుకున్నాం. ఇప్పుడు అందులో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇండ్ల పంపిణీ కార్యక్రమానికి ప్రతి గ్రామానికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇల్లు రావాలని శాంక్షన్ చేసిన దాని ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించినవి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన వాటి ఎంపిక ఆల్రెడీ కొంత సర్వే జరిగింది. ఎవరైతే మొట్టమొదటగా నేను గ్రామాల మా కార్యకర్తల్ని కానీ అధికారులను కానీ అందరినీ కోరేది ఏంటంటే, ఎక్కడైనా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా బయటకు మన
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. నమస్తే.